హలో హాయ్ నమస్తే, this is Maheshwari Crypto Info. ఇప్పుడు human verified web three interlink networking powered by A I and people గురించి చెప్తున్నాను. ఇక్కడ చూడండి ఈ లోగో, ఈ లోగో గురించి పూర్తి వివరాలు, ఈ లోగోలో ఏమేమి ఉందో దాని గురించి ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇన్ఫర్ ఇస్తాను చూడండి తెలుగులో. ఇక్కడ చూడండి, ఈ చిత్రంలోని ఇంటర్లింక్ ఏంటి, దాన్ని ఎవరు సపోర్ట్ చేస్తారు అనేది చూపించబడింది. ఏఐ ప్లస్ నిజమైన మనుషుల ప్రూఫ్తో నడిచే వెబ్ త్రీ నెట్వర్క్ మూల ఆలోచన అంటే కోర్ ఐడియాస్ అనమాట. ఇంటర్లింక్లో వచ్చే ప్రతి యూజర్ నిజమైన ఒక్కడే ఉన్న మనిషి, అన్నీ వెరిఫై అవుతాడు. బాటిల్స్, నకిలీ అకౌంట్స్, ఫేక్ ఐడీలు ఉండవు. ఇలా చేస్తే నెట్వర్క్లో విశ్వాసం పెరుగుతుంది. ప్రతి యూజర్ చేరినప్పుడు నెట్వర్కింగ్ బలపడుతుంది, గ్రోత్ అందరికీ షేర్ అవుతుంది. ఇక్కడ చూడండి, మధ్యలో కనిపించే వెలుగుతో ఉన్న డిజిటల్ గ్లోబల్ మనుషుల ఆకృతులు వెరిఫైడ్ హ్యూమన్ నెట్వర్క్గా చూపిస్తుంది అనమాట. చిత్రంలో ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయి చూడండి. వెరిఫైడ్ హ్యూమన్ నెట్వర్క్ అంటే ఏంటి, ప్లస్ కమ్యూనిటీ రెవెన్యూ షేరింగ్ గురించి, ఇంటర్లింక్ సమర్థించిన గుర్తించిన సంస్థలు చిత్రంలో కనిపించే లోగోలో చూపించాయి. స్టార్ సెంటర్లో ఉంది చూడండి, Google for startup, A W S, N Y S E, N I S T, I T L X, product ecosystem. Thank you. Like చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.